कोटला भी धरते ना खाली एक राउंड को जो
हाँ जाते अच्छा ही।
డ్రాలో 7వ జతగా మన ముందుకు ప్రదర్శనకు వచ్చాయి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రోగవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి గిత్తలు డ్రాగన్ డెవిల్ గిత్తలు వచ్చాయి. తదుపరి జత వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి గారు, సహస్రకారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా. ఆ తదుపరి జత శ్రీ పోతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోలపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా కంబైండ్ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దూరు మండలం, కడప జిల్లా వారి జత మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
रनिंग निकलता नहीं मेरे भाई।
कोटला कहाँ रे?
చిన్న చిన్న ఓబులేశ్వరరావు స్వామివారి కార్యక్రమానికి ఈకుటి ఓబులేశ్వరరావు స్వామివారి కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
పక్కన కట్టేసిండ్రు.
చెన్నూరు మండలం ఎద్దులు
చూడు.
నలవ కాడ ఎద్దులు.
బండి తిరుగుతారు రోజు అంతే.
ఓబులంపల్లి గ్రామం.
మా ఊరంటే
बोला
ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా.
तेरे बादाम सुना देना इसमें। हाँ।
ఇది నువ్వేనా?
నేరే నాకు మీకు తెలిసినాలే.
వాళ్ళ పెట్టినావా?
మా రెండు గాళ్ళు ఉంటాయి, మేము ఎత్తుకొని వచ్చినాం. ఒకటే చోట కాదు, అవి ఓబులంపల్లిలో ఉంటాయి, ఈ రాజుగారి పట్ల ఉంటాయి.
అలవడింటావు.
లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఫస్ట్ కాడ
ఈ సెకండ్
ఏమన్నా మనం చెప్పలే పూర్తిగా.
ఉమ్మాకు ఏడంటే
ఎంత
పడేరా నువ్వు అటంగి.
వదులుతానే ఈ ఒళ్ళు అయితే ఒళ్ళు అయితే సిట్టికేస్తే
డ్రాలో 7వ జతగా మన ముందు ప్రదర్శనిస్తున్నటువంటి జత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఒళ్ళు అయితే వస్తాయి. ఏడో ఏడ పెట్టినా
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏమంటే సీనియర్గా
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సన్నపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
తమ్ముడు ఓల్డ్ అంటే
డ్రాలో 8వ నెంబర్ వారు బయలుదేరి రావాలి.
సీనియర్ అంటే
శ్రీ రామతీర్థ పుటాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి సహస్రకారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 8వ నెంబర్ వారు బయలుదేరి రావాలి.
నిన్న కట్టిండదు
ఆలస్యం కొంచెం అర్థం చేసుకోండి చెప్తున్నామంటే లైన్ అర్థం నిలబడుకొని బారికేట్లు తీసేయంటే స్వామి చెప్తాడు.
లోడ్ ఎక్కువ ఉంది రాయి.
మీరు పందాలు కూడా విద్య కూడా చెప్తాడు మళ్ళా వాళ్ళు వస్తారన్న స్వామి, నీకు తెలియదు కానీ తిరుగుతారు.
అది కాదు సీనియర్ నిన్న కట్టలే
మొన్న నిన్న ఏం కాళ్ళు లేవా?
వాళ్ళు ఎవరో చనిపోయింది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏం లేదా
మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చేయి తీసుకోబి.
రాత్రి ఉండేదో
డ్రాగన్ డెవిల్ జత పోటీలో ఉన్నాయి. శ్రీ వరసిద్ధి అన్న స్వామి లోపల రావద్దు స్వామి, లైన్ అంతా నిలబడుకోండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా ఇవాళ చివరి రోజండి భారీగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సంవత్సర కార్యక్రమాలన్నింటినీ కూడా దాదాపుగా కోటి రూపాయల పైగా ఖర్చు చేసి కూడా ఎటువంటి విషయంలో రాజీ కాకుండా అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా వహించడం జరిగింది. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు వెనుకబడి రెండవ స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి సహస్రకారెడ్డి గారు పట్లూరు వారు బయలుదేరవాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి, రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనుకబడి, మూడవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సన్వికారెడ్డి సహస్రకారెడ్డి గారు పాలూరు గ్రామ పెద్దముడి మండల వారి చేత బయలుదేరి రావాలండి. త్వరగా రావాలని ఆలస్యం చేయకూడదు. 9వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 28 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కూడా 6 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో ప్రస్తుతానికి స్వామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలు 8వ నెంబర్ వారు బయలుదేరాలా.
ఆవుల కొండయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు 33 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా కూడా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. నీరుకొండ మనోహర్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
ఈడమడికి తమ్మపురైదు
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని
7వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా కూడా 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి. శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు సాన్వికారెడ్డి సహస్రగారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆలస్యం చేయకూడదు. డ్రాలో 8వ నెంబర్.
ఛానల్ పేరు ఏం పేరు?
SMB Ongole.
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా కూడా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
रोज रोज होवे ना रे पहले रोज होया दिया एक बार 15 लाख टाइम है। చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
చెన్న సుబ్బరాజు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 30 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం చాలా లేదండి, 18 అడుగులు మాత్రమే ఉన్నది. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం 18 అడుగులు మాత్రమే. రాచమల్లు సాన్వికారెడ్డి సహస్రకారెడ్డి గారు పాలూరు వారు బయలుదేరి రావాలా.
ఎన్నో జత అబ్బేవి? ఎన్నో జత?
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 27 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అవకాశం ఉన్నది మరి మొదటి స్థానానికి పోరాటం చేయాలా మరి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కొండేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నీకాడా?